మన భారతీయ మహర్షుల పరంపరలో విశ్వామిత్ర మహర్షికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే విశ్వామిత్రుల వారు అవమాన భారంతో తలదించాల్సి వచ్చిన సందర్భాల్లో కూడా దృఢ సంకల్పాన్ని కోల్పోలేదు. మహర్షుల పరంపరలో విశ్వామిత్ర మహర్షి అత్యంత శక్తివంతుడు మరియు సాధనా క్షేత్రంలో మహా గొప్ప సాధకుడు. విశ్వామిత్రుల వారు తీవ్రమైన క్రోధ స్వభావం కలవారు. విశ్వామిత్ర మహర్షుల వారి ఈ క్రోధంతో కూడిన దృఢ సంకల్పం వల్లనే మహర్షులందరిలోనూ విశ్వామిత్ర మహర్షుల వారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ మహర్షి ఎల్లప్పుడూ కూడా ఎవరో ఇతరులు సూచించిన సాధనా పద్ధతులు, ప్రయోగాలను లేదా అతి సులభంగా లభించే సాధనలను స్వీకరించలేదు. ఎల్లప్పుడూ కూడా తమ దృఢ సంకల్పంతో తామే స్వయంగా కొత్త కొత్త సాధనా పద్ధతులను ఆవిష్కరించారు. అంటే విశ్వామిత్రుల వారు తమ జీవితంలో ఎప్పుడూ కూడా ఎంత పెద్ద విషయంలోనైనా సరే రాజీ పడలేదు. అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఎంత తీవ్రమైన సంఘర్షణనైనా ఎదుర్కోవడానికి సిద్ధపడ్డారు. అందుకే మన మహర్షులైన అత్రి మహర్షి, కణాద మహర్షి, వశిష్ఠ మహర్షి మొదలైన ఇతర మహర్షుల కంటే విశ్వామిత్ర మహర్షి ఒక విలక్షణమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉండేవారు. ఈ విలక్షణ తత్వమే ఈ మహర్షిని మన ఇతిహాసాల్లోనే ఒక అద్వితీయమైన మహా గొప్ప స్థానంలో ఉంచింది. విశ్వామిత్రుల వారు కటిక దరిద్రంతో తమ డెబ్బైవ ఏట చెత్త కుప్పల నుండి ధాన్యపు గింజలను ఏరుకుని కడుపు నింపుకోవాల్సిన దుస్థితి నుండి తమ అమోఘమైన దృఢ సంకల్పంతో, సాధనా శక్తితో దశరథ మహారాజుకి యజ్ఞంలో మరియు యుద్ధంలో అవసరమొచ్చినప్పుడు ఆయనకు ఏకంగా లక్షల బంగారు నాణేలను ఇచ్చే స్థాయికి చేరుకున్నారు. ఆ కాలంలో మొదట్లో విశ్వామిత్రుల వారు లక్ష్మీ సాధనలో పదే పదే విఫలమవుతున్న సందర్భంలో లక్ష్మీదేవి వద్దకు వెళ్తాడు. అప్పుడు లక్ష్మీదేవి నేను నీ ఇంటికి రాను అంటుంది. అప్పుడు విశ్వామిత్రుల వారు ఎందుకు రావు అని అడుగుతారు. అప్పుడు లక్ష్మీదేవి నువ్వు బ్రాహ్మణుడిలాగా మారావు, నేను బ్రాహ్మణుల ఇంటికి వెళ్ళను అంటుంది. అప్పుడు విశ్వామిత్రుల వారు అంతగా బ్రాహ్మణులు ఏం అపరాధం చేశారు అని అడిగారు. అప్పుడు లక్ష్మీదేవి మొదటి విషయం, నేను సాగరం నుండి జన్మించాను. ఒక బ్రాహ్మణుడైన అగస్త్య మహర్షి నా జనకుడైన మొత్తం సముద్రాన్నే తాగేశాడు. రెండవ విషయం, నేను కమలంలో నివసిస్తాను. బ్రాహ్మణుడు ఉదయాన్నే హరి ఓం అంటూ నన్ను తెంపుతాడు. అంతేకాదు, భృగు మహర్షి నా భర్త ఛాతీనే కాలితో తన్నాడు. మీలాంటి వారి ఇంటికి నేను రానే రాను, నీ ఇష్టం వచ్చింది చేసుకో అన్నది. అప్పుడు విశ్వామిత్రుల వారు క్రోధంతో నాలోనే గనక తీవ్రమైన శక్తి సామర్థ్యాలు ఉన్నది నిజమే అయితే ఎటువంటి పరిస్థితిలోనైనా సరే నిన్ను నా ఇంటిలో స్థాపిస్తాను. ఈ విషయం నా జాతకంలో లేకపోయినప్పటికీ నేను ఖచ్చితంగా సాధించి తీరుతాను అని శపథం చేశాడు. ఆ తర్వాత అప్పటి వరకు ఉన్న లక్ష్మీ సాధనలన్నింటిలోనూ విలక్షణమైన లక్ష్మీ సాధనలను స్వయంగా విశ్వామిత్రుల వారే ఆవిష్కరించారు.